Adilabad ప‌ట్టణంలోని ఉర్దూ ఘ‌ర్ షాదీఖానాలో బెస్ట్ ఫ్రెండ్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఇప్తార్ వేడుకలు ఘనంగా జరిగాయి. ముస్లిం సోదరులు మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు ముగించుకుని ఈ వేడుకల్లో పాల్గొన్నారు. పండ్లు, పలహారాలు స్వీకరించి తమ ఉపవాస దీక్షలను విరమించారు. ఒకరికొకరు పండ్లు తినిపించుకుని శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఈ పవిత్ర రంజాన్ మాసంలో దాదాపు ఇరవై రోజులుగా ఎంతో నియమనిష్టలతో ఉపవాస దీక్షలు పాటించి నిత్యం మసీదుల్లో ప్రార్థనలు చేస్తున్నారు. అందరూ సుఖ సంతోషాలతో జీవనం సాగించాలని, కలిసిమెలిసి సామరస్యంగా జీవించాలని ఆ అల్లాను వేడుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో D C B chairman Addi Bhojareddy, D C B director Baluri Govardhan Reddy, best friend welfare society అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పట్టణ ప్రముఖులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
का करम का आफ का दरगुज़र का मामला फरमाइए।
पढ़कर जाए।